Dharmavaram మాజీ mla kethireddy venkatarami reddy తనపై పలు మీడియా సంస్థలు వార్తా పేపర్స్లో వచ్చిన కథనాలను తీవ్రంగా ఖండించారు. తనకు అధికారులు నోటీసులు ఇచ్చారంటూ వచ్చిన వార్తలపై స్పందించారు. తాను అక్రమాలకు పాల్పడ్డానంటూ వచ్చిన వార్తల్లో వాస్తవమే లేదన్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి కూడా తనను ఏ విధంగా ఇబ్బంది పెట్టాలనే దానిపైనే చాలా కష్టపడి పనిచేస్తున్నారంటూ అధికారులను ఉద్దేశించి ఎద్దేవా చేశారు. తనకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఒక నోటీసు, అలాగే రెవెన్యూ నుంచి మరొక నోటీసు వచ్చిందంటూ వార్తలు వచ్చాయన్నారు. అయితే అవి పూర్తిగా అసంబద్ధమైన నోటీసులంటూ అన్నారు kethireddy.
Good morning everyone. ఓం నమ శివాయ. ఈరోజు పేపర్లలో కావచ్చు, వివిధ దాంట్లో కథనాలు రావడం జరిగింది, నోటీస్ ఇచ్చినారని. దీని మీద గవర్నమెంట్ ఇది అప్పటినప్పటి నుంచి మా ఆఫీసర్లందరూ కూడా రోజు దీని మీదే కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. ఏ విధంగా ఎంబ్రాస్ చేయాలి, ఏ విధంగా ఇబ్బంది పెట్టాలా అనే దాని మీద రాజకీయ ఒత్తిళ్ల మీద. నాకు తెలిసి మా కలెక్టర్ చేతన్ గారికి అయితే హానెస్ట్ ఆఫీసర్, ఎందుకంటే మాకు జేసీగా చేస్తున్నప్పుడు కూడా నేను చూసినాను కాబట్టి. బట్ ఏమైందో కానీ ఆయన కూడా బాగా విపరీతమైన ప్రెజర్స్, మామూలుగా ఏం చేసేకైతే ఆయన పొలిటికల్ ప్రెజర్స్కి ఆయన ఏం చేస్తాడు. కానీ దాని గురించి బ్రీఫ్గా, ఇరిగేషన్ వాళ్ళు నిన్న ఒక నోటీస్ ఇచ్చారని, దాని ముందర రెవెన్యూ వాళ్ళు ఒక నోటీస్ ఇచ్చారని చూడడం జరిగింది. కానీ దానికి ఏమంటే 908, 909, 904, 905 ఈ ల్యాండ్స్లలో మా భూములు ఉన్నాయనేది, మా బ్రదర్ వాళ్ళ పేరు మీద భూములు ఉన్నాయనేది ఎస్ డెఫినెట్గా ఉన్నాయి. ఇరిగేషన్కి సంబంధించిన భూములు కేవలం 661 అనే సర్వే నెంబరే తప్ప ఈ సర్వే నెంబర్లు ఇరిగేషన్ ట్యాంక్ కిందికి రావు. అది కంప్లీట్ రికార్డ్స్లలో కూడా చూసినా కానీ రావడం చూడడం జరుగుతుంది. సో అది ఇరిగేషన్ కిందికి రాదు. సో అదేవిధంగా నా పక్కనున్న నైబరింగ్ రైతు సోకాల్డ్ జె సూర్యనారాయణ అతనికి ఇచ్చిన నోటీసు, అది కూడా 42, 43-2, 43-2A, 2B అనేది అది డాటెడ్ ల్యాండ్స్ కిందకని ఇచ్చినారు. ఆ డాటెడ్ ల్యాండ్స్ అనే దానిలకు గతంలో నాగలక్ష్మి కలెక్టర్గా ఉన్నప్పుడే దాటిని జీవో నెంబర్ 575 ప్రకారం 2018లో ఇచ్చిన జీవో, అంటే అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఇచ్చిన జీవో ప్రకారమే వాటిని రెగ్యులరైజ్ చేయడం జరిగింది. అది జె సూర్యనారాయణకు సంబంధించిన భూమికి సంబంధించి, అది వాళ్ళ రెవెన్యూ రికార్డ్స్లలో కూడా అదే ఉంది. మాకు ఇచ్చిన నోటీస్కి అదేవిధంగా రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. Coming to the second point, నాకు ఇరిగేషన్ ఇచ్చిన నోటీస్ కంప్లీట్ అసందర్భము.
కాబట్టి దాన్ని నేను ఇప్పటికే హైకోర్టులో నిన్ననే ఛాలెంజ్ చేయడం జరిగింది. హైకోర్టు కూడా ఆ నోటీస్ని కొట్టివేయడం జరిగింది. ఆ నోటీస్ని హైకోర్టు కూడా కొట్టివేయడం జరిగింది. అదేవిధంగా అంతకుముందు కూడా నేను ఇలాంటివన్నీ వీళ్ళు అత్యుత్సాహం చూపిస్తున్నారు, ఆఫీసర్లకు రాజకీయంగా ఎక్కువగా ఒత్తిడి ఉందనే కారణంగా చూపిస్తున్నారు అనే ఉద్దేశంతో దానికి నేను ఆల్రెడీ హైకోర్టుకి అప్రోచ్ కావడం జరిగింది. So already WP number 24921 24921 2024 దాని ప్రకారం నేను ఆల్రెడీ హైకోర్టుని అప్రోచ్ కావడం జరిగింది. దాంట్లో అందరినీ కూడా పార్టీ చేసి వాళ్ళను చట్ట ప్రకారమే చేయండి, మీరు ఇష్టానుసారం చేయడానికి వీల్లేదు అని చెప్పేసి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అది ఇచ్చిప్పటికి 20 రోజులైంది. అయినా కానీ వాటిని ఉల్లంఘిస్తూ నిన్న ఇరిగేషన్ వాళ్ళు కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. వాటి మీద కూడా WP number 25467 2024 మళ్ళీ కూడా ఇరిగేషన్ వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం ఈ WP number ప్రకారము కొట్టివేయడం కూడా జరిగింది. దాన్ని సెట్ అసైడ్ చేయడం జరిగింది. అదే కాకుండా వీటికి దీనికి సంబంధించి అదే పనిగా అదేవిధంగా సివిల్ కోర్టులో కూడా, ఎందుకంటే అధికారుల మీద ఒత్తిడి ఎక్కువగా ఉందనే ఉద్దేశంతో సివిల్ కోర్టులో కూడా టైటిల్కి వేయడం జరిగింది. నాకు ఇవన్నీ ఉన్నాయి, మీది ఏదైనా ఉంది అంటే వచ్చి అక్కడ చూపించండి అని చెప్పేసి అడ్వకేట్ కమిషన్ని కోరడం జరిగింది. Advocate commission is nothing but ఒక జడ్జి వచ్చి అది చూసినట్టే, అంటే అడ్వకేట్ వచ్చి చూసినట్టే కాబట్టి అడ్వకేట్ కమిషన్ కూడా వేయడం జరిగింది. ఇవన్నీ కూడా కోర్టు పరిధిలో ఉన్నా కానీ ఇవన్నీ కూడా వీళ్ళు చేయడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరి మీద కూడా నేను కంటెంప్ట్ మూవ్ చేస్తున్నాను. ఎందుకంటే WP 24921 ప్రకారం కోర్టు ఆర్డర్ ఉన్నప్పటికీ కూడా ఉల్లంఘించినారు కాబట్టి వీళ్ళందరి మీద కూడా కంటెంప్ట్ చేయడం జరుగుతుంది. సో దీని గురించి ఈ పేపర్స్, డాక్యుమెంట్స్ వీటన్నిటి ఇవి నా దగ్గర ఇప్పుడు లేవు కాబట్టి, ఎందుకంటే నేను ఇక్కడ కార్తీక మాసం కాబట్టి దేవుని దర్శనం కోసం రావడం జరిగింది. సో ఒకసారి నేను తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ ఫర్దర్గా అది కోర్టు పరిధిలో ఉన్న వరకు ఉంది కాబట్టి ఎంతవరకు మాట్లాడచ్చు, ఏ విధంగా అని చెప్పేసి కంప్లీట్గా డాక్యుమెంట్స్తో మీ ముందరికి వస్తాను. సో చేసే ప్రక్రియ అదంతా కూడా ప్రజలకు ఇచ్చిన దానిలకు వీటిని అన్నింటినీ కూడా గాలికి వదిలేసి కేవలం మీడియా అటెన్షన్ కోసం, నా రిప్యుటేషన్ని స్పాయిల్ చేయడం కోసం ఇవి చేస్తున్న పద్ధతిగా కనపడుతుంది. So there is no doubt, ఎవరైతే ఈ క్రమంలో ఇవన్నీ చేస్తున్నారో, ఇలాంటివన్నీ చేస్తున్నారో ఎక్కడికి పోదు. పగలు ఎలా ఉంటుందో రాత్రి అలాగే ఉంటుంది. డెఫినెట్గా the day will come. ఎవరెవరైతే దీనిలో చేసినారో వాళ్ళందరి మీద కూడా ఖచ్చితంగా యాక్షన్స్ చట్ట ప్రకారం తీసుకోబడతాయి.